పోరాడాడు అవునా కాదా ఒక సైకో ప్రాణాలు వడ్డి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పోరాడినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు మీ అందరి ఆమోదంతో ఈ పాలకొల్లులో వారిని మనస్ఫూర్తిగా సాధారణంగా తెలుగుదేశం పార్టీ లేక ఆహ్వానిస్తున్నాను తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటున్నాం గట్టిగా మీరు కూడా స్వాగతం పలకాలి ఇంకా గట్టిగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక ఎంపీ తన నియోజకవర్గానికి రాకుండా చేసిన దుర్మార్గుడు ఎవరు ఎవరు ఇది న్యాయమాని అడుగుతున్నా మిమ్మల్ని ఏ తమ్ముళ్ళు న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా ఏమో మా ఆడబిడ్డల న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా మీకు ఆమోద ఆమోదయోగ్యమాని మిమ్మల్ని అడుగుతున్నా ఏంటి అరాచకం ఏంటి సైకో పాలన పాపం అయితే పోలీసుల కస్టడీలో తీసుకొని పోలీసుల కస్టడీలో ఇష్టానుసారంగా చిత్రహింసలు పెట్టి కడాన రాత్రి అంతా మేలుకున్నాను నేనైతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి గవర్నర్కి కోర్టులో అన్ని విధాల ప్రయత్నం చేసి కోర్టు ఇంటర్ఫేర్ అయిన తర్వాత ఆయన బయటపడ్డాడు తప్ప లేకపోతే ఈరోజు రఘురామకృష్ణరాజు గారిని మీరు చూసేవాళ్ళు కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఈరోజు మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఒక దుర్మార్గుడి పాలన నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని మన పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలంటే ఇలాంటి వ్యక్తులు కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది అందుకే మీ అందరి తరఫున మరొక్కసారి తెలుగుదేశం పార్టీ సాధారణంగా ఆహ్వానిస్తూ సభ ప్రారంభించే ముందే వారిని పార్టీలో చేర్చుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ వారికి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అర్షాన్ని ఆమోదాన్ని ఆయన ఎదురిగిన అన్యాయాన్ని ఖండిస్తూ మళ్ళీ మీరందరూ కూడా ఆయన ఆశీర్వదించమని నేను ఈ రోజు తీసుకున్న నిర్ణయాన్ని కూడా మీరు స్వాగతించమని మరొకసారి అందరినీ కోరుకుంటున్నా మైక్ రెండు విషయాలు మాట్లాడతారు గతంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు జనసేన అభిమానులు భారతీయ జనతా పార్టీ అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో నా ప్రాణాలకి ముప్పు వాటి వెళ్ళినప్పుడు ఆ రోజు రాత్రి ఆయన నిద్రపోకుండా లాయర్స్తో మాట్లాడటమే కాకుండా నా కుటుంబ సభ్యులు అందరినీ నా భార్యని నా కుమార్తెను కొడుకును కూడా తొందరపడొద్దమ్మా నేను ఉన్నాను అని చెప్పి ఉన్నాను విన్నాను అని సొల్లు చెప్పే వాళ్ళు కాదు నిజంగా ఆయన నాకు ఉన్నారు నిజంగా ఆయన నా ఆక్రోశం విన్నారు విన్నారు కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పినట్టు నేను మీ ముందు బ్రతికున్నా సో కాబట్టి నేను ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాను ఇక్కడి నుంచి కొన్ని కొన్ని కారణాల వల్ల నేను నాలుగేళ్ళు దూరంగా ఉండవలసి వచ్చింది అయినా చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది ఎప్పుడూ నేను ముందుగా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మీ అందరికీ నేను రుణపడి ఉంటాను మీ రుణం నేను తీర్చుకుంటాను అతి త్వరలో జూన్ నాలుగో తారీఖు ప్రపంచం సృష్టించబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారు పైన నరేంద్ర మోడీ గారు ఈ కలయిక నేను సంవత్సరంగా చెప్తున్న త్రిమూర్తుల కలయిక ఉంటుంది అని అందులో బ్రహ్మ మోడీ గారైతే విష్ణుమూర్తి మన చంద్రబాబు నాయుడు గారు పరమశివుడు పవన్ కళ్యాణ్ గారు సైన్యం మనం అందరం జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు జై మోడీ జై పవన్ కళ్యాణ్ థ్యాంక్ యూ